ప్రజాప్రభుత్వం పెట్టిన బడ్జెట్ వాస్తవికతకు దగ్గరగా ఉందని సీపీఐ సంతృప్తి వ్యక్తం చేసింది. అప్పులు ఇబ్బడిముబ్బడిగా పెరుగుతున్న తరుణంలో ఇచ్చిన హామీలను ప్రాధాన్యతా క్రమంలో నెరవేర్చాలని సీపీఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు సూచించారు. 2 లక్షల్లోపు పంట రుణమాఫీ చేశామని ప్రభుత్వం చెబుతున్నా క్షేత్రస్థాయిలో సాంకేతిక కారణాలతో చాలా మందికి జమ కాలేదన్నారు. చాలా మంది రైతులు అధికారుల చుట్టూ కాళ్లరిగేలా తిరుగుతున్నా యంత్రాంగం పట్టించుకోలేదని ఆరోపించారు. ఉదాసీనంగా వ్యవహరించే అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరారు. జర్నలిస్టులకు పేద కోటాలో ఇళ్ల స్థలాలు, ఆరోగ్య కార్డులు అందివ్వాలని సర్కారుకు సూచించారు.
అసలు బడ్జెట్లు రూపకల్పనే పేదలందరికీ అనుకూలమైన బడ్జెట్లు కాదు. అది ఏ ప్రభుత్వం చేసినా అదే చేస్తుంది. రైతులు, ఇరిగేషను ఇట్లా ఒక 5-6 అంశాలని ప్రాధాన్యత తీసుకుని దాని చుట్టే తిరుగుతూ ఉంటారు. ఈ ఉన్న లిమిటెడ్ డబ్బులన్నీ దీని చుట్టే తిరుగుతూ ఉంటది. ఆ ఉన్న పెట్టిన డబ్బు ఖర్చు అయ్యేట్టు చూడండి. ఇంకా ఇది ఉన్న దానిలో వాస్తవిక బడ్జెట్ లెక్కేసుకోవాలి. మొత్తంగా అందరినీ సంతృప్తి పరచాలంటే చాలా పెద్దది పెట్టొచ్చు, 4 లక్షలు 5 లక్షలు కోట్లు. అలా కాకుండా ఉన్నదానిలో ప్రాక్టికల్ గా పెట్టారు. సరే, డబ్బు ప్రాబ్లం అనేది వచ్చింది, అప్పులు విపరీతంగా అయిపోయినాయి. అయితే హామీలు ఎక్కువ ఇవ్వటంతో ప్రాబ్లం వస్తుంది. అప్పులైనప్పుడు ఇప్పుడు బడ్జెట్కి డబ్బులు లేవు. సరే, వాగ్దానాలు చేశారు, అధికారంలోకి వచ్చారు. వాళ్ళు చేసిన తప్పులు చేయొద్దని చెప్పాం. ఇంకా ఎన్ని హామీలు మీరు అమలు చేయాలో ఫోకస్ పెట్టి ఆ హామీల్ని నెరవేర్చాల్సిన బాధ్యత మీ పైన ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు రుణమాఫీ అనేది ఒక పెద్ద గుదిబండలాగా అయింది. 2 లక్షలు దాటిన వాళ్ళది ఆ గ్యాప్ వచ్చింది. 2 లక్షలు మేము 2 లక్షల లోపు అన్నామని వీళ్ళు అంటారు. ఈ 2 లక్షల లోపైన టెక్నికల్ రీజన్స్ తో చాలా మందికి మిస్ అయింది. అది కూడా ఒక కొన్ని లక్షల మంది పోయారు. అందువలన దానికి ఏదో ఒకటి న్యాయం చేయాలి దానికి సంబంధించి.